Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ని ఇంటరాగేట్ చేస్తున్న నయని, అసలు ఆ రోజు గెస్ట్ హౌస్లో శరత్చంద్ర దగ్గరికి నువ్వు వెళ్ళినప్పుడు ఏం మాట్లాడావో చెప్పమంటావా గగన్ అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది ఏసీపీ నయని. గగన్ కూడా ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఫ్లాష్ బ్యాక్లో శరత్చంద్ర గెస్ట్ హౌస్లో డ్రింక్ చేస్తూ ఉంటే గగన్ శరత్చంద్రని చూస్తారు. చూసి లోపలికి వెళ్ళి శరత్చంద్ర ఎదురుగా నించుంటాడు గగన్. ఏరా, నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నా కూతురు కూతురు అని ఎన్ని రోజులు నెత్తి మీద పెట్టుకుంటే నన్ను కాదని నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది కదా, నీతోనే వచ్చేయాలనుకుంది కదా, అలాంటిది ఇప్పుడు నా దగ్గరికి నువ్వెందుకు వచ్చావు అని అడుగుతారు శరత్చంద్ర. చూడు శరత్చంద్ర, భూమి ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఒక్కటి మాత్రం నిజం శరత్చంద్ర, భూమి నాకు కనపడితే నేను తనని మహారాణిలా చూసుకుంటాను అని చెప్తారు గగన్. అంటే ఇక్కడ భూమి ఆ రోజు గగన్కి కనపడకుండా పార్కులో వెళ్ళి కూర్చుంటుంది కదా, దాని ముందు జరిగిన విషయం అనమాట ఇదంతా. అంటే అప్పటికి భూమిని గగన్ చూడలేదు. సో భూమి తను ప్రేమిస్తుందని తెలుసుకుంటూ వెతుక్కుంటూ వచ్చే ప్రాసెస్లో శరత్చంద్రని కలుస్తాడనమాట గగన్. అప్పటికి భూమిని కలవడు గగన్. ఆపరా నీ నాటకాలు, అంటే భూమి నా నుండి వెళ్ళిపోయి నీ దగ్గరకు కూడా రాలేదంటున్నావు. రేయ్, నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా నేను నేను మాత్రం ఊరుకోను. భూమి నీ వల్లో పడింది, నీ మాయలో పడిపోయింది. భూమిని నువ్వు మాయ మాటలు చెప్పి ప్రేమించానని నమ్మించావు, అంతేకాని భూమి నిన్ను ప్రేమించలేదురా అని అంటారు శరత్చంద్ర. చూడు శరత్చంద్ర, ప్రేమ విలువ అంటే ఏంటో, ప్రేమ అనేది ఏంటో నీకు తెలీదులే. ఎందుకంటే ఇప్పుడు నీ మనసంతా కుళ్ళు, ఈర్ష, అసూయతో నిండిపోయింది. ఒక్కసారి నిజమైన ప్రేమ అంటే ఏంటో బయటికి పంపించి కాదు, లోపలికి ఆహ్వానించి తెలుసుకో, తెలుసుకో శరత్చంద్ర. ఇప్పటికైతే నీ దగ్గర భూమి లేదని నాకు అర్థమైంది, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇప్పుడు భూమి నా సొంతం. భూమి నాకు కనిపిస్తే నేను భూమిని ఇంటికి తీసుకువెళ్తాను. మళ్ళీ నీ జోక్యం కానీ, భూమిని నువ్వు ఒక్కసారైనా ఫోన్ చేసినా, భూమిని కలవాలనుకున్నా, భూమితో మాట్లాడాలనుకున్నా నీ అంతు చూస్తా శరత్చంద్ర అని గగన్ శరత్చంద్రకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా ఏసీపీ నైని అయితే గగన్కి చెప్తూ ఉంటుంది.
చూడండి మేడం, మనం ఒక్కొక్కసారి మాటలో సవా లక్ష అంటూ ఉంటాం. అలా అన్నీ అవన్నీ చేస్తామా? నేను ఆయన్ని అలా అన్నమాట నిజమే, భూమి జోలికి వస్తే ప్రాణాలు తీస్తానన్నాను. కానీ ఆ రోజు అతనిపై జరిగిన అటాక్కి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అంటారు గగన్. చూడండి గగన్, మీరు మాట వరుసకి అన్నా నోరు జారి అన్నా మీ నోట్లో నుండి ప్రాణాలు తీస్తా అనే మాట మాత్రం వచ్చింది. మేము అది కన్సిడర్ చేస్తాం. నిర్దోషి మీరు అని కాకుండా దోషి అని తేలేంత వరకు మీరు మా కస్టడీలోనే ఉంటారు. రేపు ఆ రాజారాం అనేవాడిని, పనివాడిని, అందరి సాక్ష్యాలను తీసుకువెళ్ళి మిమ్మల్ని కోర్టులో సబ్మిట్ చేస్తాం. అప్పటి వరకు జైల్లో రిలాక్స్ అవుతూ ఉండండి గగన్ గారు అని చెప్పి నైని అక్కడి నుండి బయటికి వస్తుంది. భూమి పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతుంది. మేడం మేడం ఒక్కసారి నేను గగన్ గారిని చూడాలి మేడం అని అంటుంది భూమి. హే భూమి, అసలు నీకు పిచ్చా? నువ్వు నిజంగా మీ నాన్నకి కన్న కూతురులాగా బిహేవ్ చేస్తున్నావా? నాన్నని చంపినవాడు ప్రేమికుడైనా సరే వాడిని నువ్వు ఎలా కలవాలనుకుంటున్నావు అని అడుగుతుంది ఏసీపీ నైని. మేడం మీకు తెలీదు మేడం, మీరు సాక్ష్యాలు చూసి మాత్రమే గగన్ గారిని అపార్థం చేసుకుంటున్నారు. కానీ ఆయన ఎంత మంచి మనిషో, ఆయన ఇలా చేసే వ్యక్తి కాదని కేవలం నాకు నాకు మాత్రమే తెలుసు మేడం. అయినా ఆయన ఎలాంటి తప్పు చేయలేదని నిరూపిస్తాను మేడం, నేను ఖచ్చితంగా ఖచ్చితంగా నిరూపిస్తాను అని అంటుంది భూమి. నిరూపించడం కాదు భూమి, రేపు ఆ గగన్కి జైలు శిక్ష పడ్డాక నాది తప్పైపోయిందని మీరిద్దరే నా కాళ్ళు పట్టుకొని వేడుకుంటారు. నీ కన్నీళ్లతో నా కాళ్ళు కడిగి నాకు సారీ చెప్తావు భూమి అని అంటుంది ఏసీపీ నైని. మేడం రాసి పెట్టుకోండి, నేను మీకు సారీ చెప్పడం కాదు, మీరే నాకు సారీ చెప్తారు, అది గుర్తుపెట్టుకోండి. గగన్ గారి మంచితనం ఏంటో తెలుసుకున్నాక పశ్చాత్తాపంలో మునిగిపోయి అప్పుడు మీరు మీరు నిజమేంటో అబద్ధమేంటో, మీ మనసుకి మీ కళ్ళకి కమ్ముకున్న మాయ ఏంటో మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది మేడం. నిరూపిస్తా, గగన్ గారు నిర్దోషని నేను నేను నిరూపిస్తాను మేడం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా నయని అయితే భూమి వైపు చూస్తూ ఉంటుంది. రాజేందర్, భూమి కళ్ళల్లో కాన్ఫిడెన్స్ చూస్తుంటే నీకేమనిపిస్తుంది అని అడుగుతారు. మేడం నాకెందుకో ఖచ్చితంగా గగన్ గారిని నిర్దోషని విడిపించేంత వరకు నిద్రపోదేమో అనిపిస్తుంది మేడం అని అంటాడు రాజేందర్. నీకే కాదు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. చూద్దాం ఎవరు ఎలాంటి వారో, ఏ పుట్టలో ఏ స్నేక్ ఉందో అన్నీ బయటికి తీస్తా అని ఆలోచనలో పడుతుంది ఏసీపీ నైని.
ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ శారద దగ్గరికి వస్తారు. శారద కళ్ళు తిరిగి పడిపోయి ఉండడంతో కృష్ణప్రసాద్ శారద అని వస్తారు. ఆగండి, మీరెందుకు వచ్చారు అని అడుగుతుంది పూర్ణిమ. చూడమ్మ పూర్ణిమ, ఇప్పుడు నేను రావడంకు నీ కోపంగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు గగన్ కూడా ఇక్కడ లేడు. మీ అమ్మని చూసుకోవాల్సిన బాధ్యత నీదే. చిన్నపిల్లవైన నీపై ఇంత భారం వేయాలని నేను అనుకోలేదమ్మా, అందుకే ఓదార్చడానికి వచ్చానమ్మా అని చెప్పి ఇంకా పాపం శారదని చూస్తూ ఉంటారనమాట కృష్ణప్రసాద్. ఏవండి, నిజంగా గగన్ ఎలాంటి తప్పు చేయలేదండి, కానీ ఈ విషయం ఎందుకు వీళ్ళు అర్థం చేసుకోవట్లేదండి అని పాపం ఏడుస్తూ ఉంటుంది శారద. శారద, ఒక్కొక్కసారి దుష్టుల చేతికి పగ్గాలు వెళ్తే జరిగేది ఇలాంటిదే. ఆ అపూర్వే ఈ నాటకం అంతా ఆడిస్తుందని నాకు అర్థమవుతుంది. లేకపోతే గగన్పై ఇలాంటి అనుమానం రాదు. ప్రెస్ మీట్లో అందరి ముందు భూమిని పెళ్లి చేసుకుంటానని గగన్ చెప్పాడు కదా, అందుకే కక్ష తీర్చుకోవడానికే ఇదంతా అపూర్వ చేస్తుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో శారదా, మన కోడలేమీ తక్కువ పిల్ల కాదు. తను ఎలా అయినా గగన్ని కాపాడుకుంటుంది. తన కాబోయే భర్తని తను కాపాడి బయటికి తీసుకువస్తుంది. నీకు ఈ విషయం చెప్పి ధైర్యం చెప్దామని నీ దగ్గరికి వచ్చాను శారదా అని చెప్పి పాపం ధైర్యం చెప్తూ ఉంటారు కృష్ణప్రసాద్. ఇది ఇలా ఉండగా భూమి ఇంటికి రీచ్ అవుతుంది. కృష్ణప్రసాద్ చెర్రి భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, గగన్ ఎలాంటి తప్పు చేయకపోయినా దొంగ సాక్ష్యాలతో గగన్ని జైల్లో పెట్టారని అర్థమవుతుంది. గగన్ని బయటికి తీసుకురావాలంటే మనం ఏదో ఒకటి చేయాలమ్మా అని అంటారు. తప్పకుండా తప్పకుండా చేద్దాం మావయ్య, నాకు ఇప్పుడే ఒక ఆలోచన వచ్చింది, కాకపోతే నాకు మీ సహాయం కావాలి మావయ్య అని అంటుంది భూమి. చెప్పమ్మా, నీకోసం ఏదైనా చేస్తాం అని అంటారు కృష్ణప్రసాద్. అవును భూమి, అన్నయ్య మంచివాడు, అన్నయ్య జైలు నుండి బయటికి రావడానికి నేను ఏదైనా చేస్తాను, చెప్పు భూమి అని అంటారు. చెప్తాను అని ఇంకా భూమి అయితే ఒక ప్లాన్ని చెప్తుంది. ఇంకా వెంటనే భూమి ప్లాన్ విన్న కృష్ణప్రసాద్ అండ్ సో చెర్రీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఇందులో కాస్త రిస్క్ ఉంటుంది అని అంటారు కృష్ణప్రసాద్. నాన్న, రిస్క్ అంటావేంటి? అన్నయ్యని విడిపించడం ముందు ఇది ఎలాంటి రిస్క్ కాదు, ఎలా అయినా భూమి చెప్పిన ప్లాన్ వేయాల్సిందే. భూమి, నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండు భూమి, ఖచ్చితంగా నిన్ను ఎలా అయినా మేము బయటికి నిజం తెప్పిస్తామని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ అయితే అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అపూర్వ మీరా దగ్గరికి వచ్చి, మీరా, ఇవాళ నాకు చక్కగా బిర్యానీ చేసి పెట్టు, కమ్మగా తినాలనిపిస్తుంది, ఇవాళ నాకు ఇష్టమైనవన్నీ చేసేయి అని చెప్పి ఇంకా చాలా మురిసిపోతూ ఉంటుంది. అదంతా చూస్తున్న భూమికి చాలా కోపం వస్తూ ఉంటుంది. మమ్మీ, ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది నక్షత్ర.
అమ్మో, ఇప్పుడు దీనికి చెప్తే నా పని అయిపోయినట్లే, చెప్పకూడదు అని మనసులో దాచుకుంటుంది అపూర్వ. అదేంటమ్మాయి నీకు తెలీదా ఆ గగన్ గాడు అని అనేలోపు పిన్ని అని గట్టిగా గిల్లేస్తుంది అపూర్వ గోరింటాకు పిన్నిని. ఏంటి ఏంటి గోరింటాకు, బావా బావకేమైంది అని అడుగుతుంది నక్షత్ర. పిన్ని అలాగే మాట్లాడుతుంది అపూర్వ. నక్షత్ర ఏమీ కాలేదు, గగన్ నార్మల్గానే ఉన్నాడు. ఈ పిన్నికి ఎప్పుడు ఎలా ఆలోచిస్తుందో ఏమీ తెలీదు, సరేనా నువ్వు ముందు భోజనం చేయమ్మా అని చెప్పి కావాలనే నక్షత్ర ముందు మాట మార్చేస్తుంది అపూర్వ. ఏంటి పిన్ని నువ్వు పోయి పోయి నక్షత్రకి ఇప్పుడు గగన్ జైల్లో ఉన్నాడని చెప్తావా అని అడుగుతుంది అపూర్వ. అదేంటమ్మాయి నేను చెప్పకపోయినా ఎక్కడా రాదా ఏంటి అని అంటుంది గోరింటాకు పిన్ని. రాకుండా నేను మేనేజ్ చేశాను పిన్ని, కానీ ఇప్పుడు నా కూతురికి వాడు జైల్లో ఉన్నాడని తెలిస్తే రచ్చ రచ్చ చేస్తుంది. వెళ్ళి మన బండారం మొత్తం అదే నైనికి చెప్పేస్తుంది. అప్పుడు నేను నేను వెళ్ళి జైల్లో కూర్చోవాలి. అందుకే సైలెంట్గా ఉండు. వాడికి శిక్ష పడ్డాక తెలిసినా తెలియకపోయినా బేబీని నేను ఓదారుస్తాను. వాడు ఎలాగో ఇప్పుడప్పుడే బయటికి రాడు కాబట్టి వేరే పెళ్లి చేస్తానని కన్విన్స్ చేస్తాను. నా బేబీ నా మాట వినేలా నేను చేసుకుంటాను. అప్పటి వరకు నువ్వు నోరు జారద్దు పిన్ని అని అంటుంది అపూర్వ. సరే అమ్మాయి నువ్వు చెప్పినట్టే చేస్తాలే అని చెప్పి ఇంకలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు అపూర్వ అండ్ గోరింటాక్ పిన్ని. ఇదంతా దూరం నుండి కృష్ణప్రసాద్ వినేసి ఇప్పుడు ప్లాన్ ఖచ్చితంగా అమలవుతుందన్నమాట అని ఇంకా నక్షత్ర బెడ్రూమ్ దగ్గరికి వెళ్తారు కృష్ణప్రసాద్. వెళ్ళి కావాలనే, హలో లాయర్ గారు, ఎంత కాస్ట్లీ ఫీజు అయినా మీరు తీసుకోండి, కానీ నా కొడుకు గగన్ జైలు నుండి బయటికి రావాలి. వాడిని అపూర్వ గారు అన్యాయంగా కేసులో ఇరికించారు కాబట్టి వాడు ఎలా అయినా బెయిల్పై బయటికి రావాలండి, రావాలి అని కృష్ణప్రసాద్ ఫోన్లో మాట్లాడుతుంటే వినేస్తుంది నక్షత్ర. ఒక్కసారిగా గగన్ జైల్లో ఉన్నాడని తెలుసుకున్న నక్షత్ర షాక్ అయిపోతుంది. ఇంకా కృష్ణప్రసాద్ కావాలని మాట్లాడుతూ ఉంటాడనమాట. అదేంటి మీరు బయటికి తీసుకురాలేరా? సరే నేను వేరే లాయర్కి ఫోన్ చేస్తాను అని వెనక్కి తిరిగే లోపు అక్కడ నక్షత్ర ఉంటుంది. నక్షత్ర నువ్వేంటమ్మా అని అడుగుతారు కృష్ణప్రసాద్. మావయ్య మీరు చెప్తున్నట్టు నిజంగా గగన్ బావా జైల్లో ఉన్నాడా అని అడుగుతుంది నక్షత్ర. ఏం చెప్పమంటావమ్మా, మీ అమ్మగారే ఇదంతా చేయించారు. గగన్ని ఎలా అయినా లాకప్లో పెట్టించి జీవిత ఖైదు పడాలని అపూర్వ గారే ప్లాన్ చేస్తున్నారు. నీకు ఈ విషయాలు తెలిస్తే నువ్వెక్కడ గగన్ని విడిపిస్తావోనని భయపడుతున్నారమ్మా అని చెప్తారు కృష్ణప్రసాద్. అయితే అయితే వెంటనే వెంటనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను, నా బావని విడిపించుకుంటాను అని చెప్పి నక్షత్ర పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది.
కరెక్ట్గా నక్షత్ర పరుగు పరుగున ఇంకా పోలీస్ స్టేషన్కి బయలుదేరే దారిలో ఇంకా ఒక కార్ అయితే అడ్డు వస్తుంది. రేయ్ ఎవడ్రా నువ్వు అని చెప్పి ఇంకా కార్నైతే ఆపేస్తుందనమాట నక్షత్ర. అప్పుడే కరెక్ట్గా నక్షత్రపై మత్తుమందు జల్లి నక్షత్రని కిడ్నాప్ చేస్తారు కొంతమంది. ఇంకా కిడ్నాప్ చేసి అలా నక్షత్రని తీసుకువెళ్ళిపోతారు. ఇంకప్పుడే నక్షత్ర అయితే ఇంకా కళ్ళు తెరిచి చూసేసరికి చేతులు కాళ్ళు కట్టేసుంటాయి. ఎవడ్రా, ఎవరు నన్ను కిడ్నాప్ చేసింది అని అడుగుతుంది. ఏయ్ ఉష్ అని భూమి మాస్క్ పెట్టుకొని ఇంకా తన గెటప్ అంతా మార్చుకొని వస్తుంది. ఎవరు నువ్వు అని అడుగుతారు. బాండ్, జేమ్స్ బాండ్, మిమ్మల్ని మేమెందుకు కిడ్నాప్ చేశామో తెలుసా అని అంటుంది భూమి. ఎందుకు, డబ్బు కోసమా అని అడుగుతుంది నక్షత్ర. కాదు, ఇన్ఫర్మేషన్ కోసం అని అంటారు. ఇన్ఫర్మేషనా, ఏ ఇన్ఫర్మేషన్ అని అడుగుతుంది. చెప్తా, ముందు నువ్వు మీ అమ్మకి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పు అని అంటుంది భూమి వేరే వాయిస్లో. ఇంకా వెంటనే నక్షత్ర అయితే తన ఫోన్ ఇచ్చేసరికి భూమి అపూర్వకి కాల్ చేస్తుంది. ఇదేంటి బేబీ ఇప్పుడు కాల్ చేస్తుంది? హలో నక్షత్ర అని అంటుంది అపూర్వ. నక్షత్ర కాదు, కిడ్నాపర్ అని అంటుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏయ్ ఎవరు మీరు? నా కూతురు నా కూతురు ఫోన్ మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతుంది. చూడు, ఆ వివరాలన్నీ నీకు అనవసరం, కానీ ఒక్కటి మాత్రం నిజం, నువ్వు ఏం తప్పులు చేశావో, ఎవరిని కావాలని ఇరికించావో, శరత్చంద్ర గారిని చంపాలని ఎవరు ప్రయత్నించారో అన్ని విషయాలు నువ్వంతట నువ్వు ఏసీపీ నైని ముందుకు వెళ్ళి ఒప్పుకోవాలి, లేకపోతే అని అంటుంది భూమి వేరే టోన్తో. ఏయ్ ఎవరు నువ్వు? అయినా నేను తప్పులు చేయడమేంటి? నువ్వు ఎవరు అని అడుగుతారు. నువ్వు నిజాలు ఒప్పుకోకపోతే నీ కూతురి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, కావాలంటే ఈ వీడియో చూడు అని చెప్పి ఇంకా వీడియో రికార్డ్ అయితే చేస్తారనమాట. ఇంకా భూమి మాస్క్ వేసుకొని కత్తి పట్టుకొని నక్షత్రం ముందుకు వెళ్ళి బెదిరిస్తూ ఉంటుంది. వద్దు వద్దు, నా కూతురు నేను చెయ్యొద్దు అని అంటుంది అపూర్వ. చూడు, నువ్వు చేసిన పాపాలన్నీ ఒప్పుకున్నావా ఒప్పుకున్నావు, లేకపోతే అని అంటుంది. ఇంక వెంటనే కాల్ కట్ చేసి, ఇదేంటి ఇలా జరిగింది, నా కూతుర్ని వాళ్ళు చంపేసేలా ఉన్నారు, అయినా ఇదంతా చేస్తుంది ఎవరు, ఎవరు ఇదంతా చేస్తుంది, నా కూతురికే ఇలా ఎందుకు జరుగుతుంది అని అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఇంకప్పుడే కరెక్ట్గా ఇంక అందరూ అయితే లైక్ చూస్తూ ఉంటారనమాట. చెర్రీ అయితే అపూర్వని, అత్తయ్య ఏమైంది అని అడుగుతారు. రే చెర్రీ, నక్షత్రని ఎవరో కిడ్నాప్ చేశారా, డబ్బులు కాదు గగన్ని విడిపించమని వాళ్ళు ఫోన్ చే చెప్తున్నారా అని అంటుంది అపూర్వ. ఏంటి నక్షత్రని కిడ్నాప్ చేశారా? అయ్యో అదేంటత్తయ్యా, అయితే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పదండి అని అంటాడు చెర్రీ. వద్దురా వద్దు, పోలీస్ కంప్లైంట్ ఏమీ వద్దు, వాళ్ళని నేనే నేనే ఎలా అయినా సాల్వ్ చేస్తానులే అని చెప్పి అపూర్వ ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా గగన్ పాపం జైల్లో ఒంటరిగా కూర్చొని ఉంటే భూమి గగన్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి, రేపు మిమ్మల్ని కోర్టుకు తీసుకువెళ్తారంట అని అంటారు. ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటాడనమాట గగన్. ఏవండి, ఒక్కటి చెప్తున్నాను, మిమ్మల్ని ఎలా అయినా కాపాడి బయటికి తీసుకువచ్చే బాధ్యత నాది. రేపు మీరు కోర్టుకు వెళ్ళినా మీరు సంతోషంగా నిర్దోషిగానే బయటికి వస్తారు, అది మాత్రం నిజం అని అంటుంది భూమి. మీకోసం భోజనం తీసుకొచ్చానండి అని పాపం ప్రేమగా భూమి అయితే భోజనం పెడుతుందనమాట గగన్కి. ఇంకా గగన్ అలా పాపం ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కోర్టులో ప్రొసీడింగ్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా జడ్జ్ అయితే ఏసీపీ నైనీకి కేసు అప్పచెప్పిన తర్వాత ఎలాంటి స్పెషల్ రికార్డింగ్స్ అయితే మాకు ఇవ్వలేదు, ఇప్పుడు మీరు సాక్ష్యాలతో సహా మాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతారు జడ్జ్. Your honour, Gagan అనే ఈ ముద్దాయి శరత్చంద్ర గారిని చంపాలనుకున్నాడు. ప్లాన్ చేసి పకడ్బందీగా రాజారాం అనే ఇతనికి పది లక్షలు సుపారీ ఇచ్చి ఖతం చేయాలనుకున్నాడు. కానీ మాకు దొరికిపోయాడు, వాడే తన పేరుని ఒప్పుకున్నాడు అని చెప్తారు. ఇంకా ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఇటువైపు ఈ అపూర్వ అయితే. అప్పుడే కరెక్ట్గా రాజారాం అయితే ఇంకా అలా తీసుకువస్తారు. అవును గగన్ గారే అని చెప్తారు. వెంటనే ఇంకా అపూర్వకైతే ఒక వీడియో వస్తుంది. ఇంకా అది చూసి ఒక్కసారిగా అపూర్వ అయితే షాక్ అయిపోతుంది. అయితే వాదోపవాదాలు విన్న తర్వాత ఎలా అయినా గగనే తప్పు చేశాడని సాక్ష్యాలతో సహా ఉంది కాబట్టి అని చెప్పేలోపు ఆగండి అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అందరూ. ఇంకా అపూర్వ బోన్లోకి వచ్చి, చూడండి ఈ గగన్ ఎలాంటి ఎలాంటి తప్పు చేయలేదు, ఎందుకంటే నేనే ఆ గగన్ గాడిపై నింద పడేలా చేశాను అని అంటుంది అపూర్వ. ఒక్కసారిగా అపూర్వని నోట్ విని, అపూర్వనే తనే అలా చేసింది అని విని షాక్ అయిపోతారనమాట ఏసీపీ నైని. ఇంకా గగన్ అయితే చాలా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన భూమి కూడా ఇంకా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఆ గగన్ గాడిపై నింద పడాలని, వాడు జైలు పాలవ్వాలని నేనే నేనే కక్షతో చేశాను అని అపూర్వ ఒప్పుకుంటుంది. ఒక్కసారిగా ఏసీపీ నైని షాక్ అయిపోతుంది.
నిర్దోషి గగన్గా మేము విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే తను ఎలాంటి తప్పు చేయకపోయినా అబద్ధం చెప్పించిన అపూర్వ గారిని ఈ కోర్టు మందలిస్తుంది. ఇంకొకసారి ఇలాంటివి జరిగితే కఠిన శిక్ష అనేది ఖచ్చితంగా విధించడం జరుగుతుంది అని చెప్పి ఇంకా కోర్టు వారు చెప్తారు. వెంటనే ఇంకా అపూర్వ అయితే చూస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఇంకా భూమి అపూర్వ దగ్గరికి వస్తుంది. ఏంటి అపూర్వ పిన్ని, ఏమనుకుంటున్నావు నువ్వు? గగన్ గారిని జైలుకు పంపించి గగన్ గారిని నన్ను విడతీసి నువ్వు సంతోషంగా ఉండాలనుకున్నావా? కానీ ఈ భూమి అంటే ఏమనుకుంటున్నావు? భూదేవంత ఓపిక ఉంది, నా కాబోయే భర్తని కాపాడుకునే తెలివితేటలు కూడా ఉన్నాయి. నిన్న నక్షత్రని కిడ్నాప్ చేసింది ఎవరనుకుంటున్నావు అపూర్వ పిన్ని? నేనే నేనే తన్ని కిడ్నాప్ చేసి నీ వీక్ పాయింట్పై కొట్టా. ఇంకొకటి తెలుసా, నీకు పంపిన వీడియో ఇంకా నా దగ్గరే ఉంది. అది ఒక్కసారి నాన్నకి చూపిస్తే మీ ఇద్దరిని పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంకలా అక్కడి నుండి భూమి అయితే పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ భూమి అయితే హక్ చేసుకుంటారు. ఇంకా ఏసీపీ నైని అయితే గగన్ దగ్గరికి వస్తుంది. Bhoomi, you are right, really నేను ఎంత పెద్ద ట్రాప్లో ఉన్నానో నాకు ఇప్పుడు అర్థమైంది. భూమి, నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకున్నావు. నా సే నా చేత సారీ చెప్పించుకోబోతున్నావు. Gagan, Bhoomi, I'm extremely sorry. మీపై నేను దురుసుగా మాట్లాడాను. నిజంగా నాదే కరెక్ట్ అనుకొని మీ ఇద్దరిది తప్పేమో, మీరు నిజంగా దోషేమోనని మిమ్మల్ని నిందించాను. I'm very sorry for that అని చెప్పి ఇంకా ఏసీపీ నైని చెప్పడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు భూమి అండ్ గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.